నేను పాడుతున్న పాట Preyac rave చిత్రంలో ఉంది, శ్రీకాంత్ గారు నటించింది, బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాట. తెంచుకుంటే తెగిపోతుందా దేవుడు వేసిన బంధం, తెంచుకుంటే తెగిపోతుందా దేవుడు వేసిన బంధం, తెలుసుకో నీ జీవిత గమ్యం పెంచుకో మానుబంధం. 7 అడుగులు నడిచిన వాడే 7 జన్మలు తోడుంటాడు, భర్తగా నిన్ను భరించువాడే బ్రతుకు దీపం వెలిగిస్తాడు. అతని హృదయం నాతి చరామి అగ్నిహోత్రమే అందుకు హామీ, అతని హృదయం నాతి చరామి అగ్నిహోత్రమే అందుకు హామీ. తెంచుకుంటే తెగిపోతుందా దేవుడు వేసిన బంధం, తెలుసుకో జీవిత గమ్యం పెంచుకో మానుబంధం. శ్రీవారిని పూజించాలి చిరునవ్వుల హారతిలో, దాంపత్యం వికసించాలి తరగని మురిపాలలో. నా పాట కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి ప్లీజ్. ప్లీజ్.